కృష్ణం_వందే జగద్గురుం సర్వలోకానాం నయనాభిరామం. అంటే పరమాత్ముడైన కృష్ణుడు జగత్తుకు గురువు. ఆయన రూపం సర్వలోక ప్రాణులకు కనులకే కాక హృదయానికి ఆనందం నింపుతుంది. ఆయన చూసే దృష్టికే ఆనందం ఇచ్చే రూపం. ఒకప్పుడు భూదేవి గర్వభారంతో శాంతిహీనంగా బ్రతుకుతున్నది. దుర్మార్గుల వల్ల భూలోకం పీడితమైపోయింది. కంసుడనే దుర్మార్గుడు భూమిపై హింసాకాండ సృష్టిస్తున్నాడు. అప్పుడు భూదేవి దేవతలందరితో కలిసి విష్ణువుని ఆశ్రయించింది. విష్ణుమూర్తి అన్నారు, నేను త్వరలో దేవకీ గర్భంలో అవతరించి కంసుని సంహరిస్తాను. నా బాల్యం మొత్తం ఓ మహోన్నతమైన లీలగా మారుతుంది. కంసుడు తన సోదరి దేవకిని వివాహం చేసిన సమయంలో ఆకాశవాణి హెచ్చరించింది, కంస, నీవు దేవకీ నుంచి పుట్టే 8వ సంతానంతో మరణిస్తావు. ఆ మాట విన్న కంసుడు దేవకి వసుదేవులను కారాగారంలో బంధించాడు. 6 మంది పిల్లలను చంపేశాడు. 7వ సంతానం బలరాముడు దేవతల కృపతో రోహిణీ గర్భంలోకి మారాడు. 8వ సంతానంగా అర్ధరాత్రి వేళలో ఆషాఢమాసంలో శ్రీకృష్ణుడు మథురలో కారాగారంలో జన్మించాడు. కృష్ణుడిని చూసిన వసుదేవుడికి పరమానందం కలిగింది. అప్పుడే స్వచ్ఛందంగా కారాగార తలుపులు తెరుచుకున్నాయి. ఆ అర్ధరాత్రి వేళ వసుదేవుడికి స్వయంగా దేవదూతలు ప్రత్యక్షమై, ఈ దివ్య శిశువును గోకులానికి వెంటనే తీసుకెళ్లి నందగోపుని ఇంట్లో ఉన్న పాపతో మార్పు చేయాలి అని ఆజ్ఞాపించారు. వసుదేవుడు బాలకృష్ణుని తట్టలో పెట్టి యమునా నది దాటి వెళ్తాడు. ఆ సమయంలో వర్షం బాగా కురుస్తుంది, గాలులు వీస్తున్నాయి. కాని శేషనాగుడు తన తలపులతో కృష్ణుని కప్పి రక్షిస్తున్నాడు. శ్రీకృష్ణుని గోకులంలో ఉంచిన తర్వాత వసుదేవుడు యశోదమ్మ పక్కన నిద్రిస్తున్న పాపను తీసుకుని మథుర కారాగారానికి తిరిగి వచ్చాడు. ఆ పాప ఎవరో కాదు, యోగమాయ స్వరూపిణి, భగవతికి సహచర శక్తి. ఆమెను దేవకి పక్కన ఉంచిన వెంటనే కంసుడికి సమాచారమొచ్చింది. 8వ సంతానం జన్మించింది. అతడు ఉరుకులు పరుగులు తీసుకుంటూ కారాగారంలోకి వచ్చాడు. శిశువిని చూసి తన చేతులతో ఆ పాపను నేలకేసి కొట్టబోయాడు. కాని ఆ పాప మామూలు పాప కాదు. ఆమె ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరింది. ఆమె శరీరం దీపాల వలె మెరిసిపోతూ వెలుగుతోంది. ఆమె రూపం చూసి కంసుడు భయంతో వెనక్కి నడిచాడు.
ఓ కంస, నిన్ను నాశనం చేయబోయేవాడు ఇప్పటికే జన్మించిపోయాడు. నీ మరణం దగ్గరలోనే ఉంది. నీ పాపాల భారం భూమి ఇక భరించదు. ఈ మాటలు విని కంసుడు ఉలిక్కిపడ్డాడు. చేతులు వణికిపోయాయి. కన్నులు చెమ్మగిల్లాయి. ఆ పాప చంపలేనిది అనే నిజం అతనికి తెలిసిపోయింది. అదే సమయంలో శ్రీకృష్ణుడు గోకులంలో ఆనందంగా ఉన్నాడు. గోపికల ప్రేమతో గోవుల మధ్య ఆనందంగా బాలలీలలు చేస్తూ. శ్రీకృష్ణుడు జన్మించి కొన్ని రోజులు గడిచాయి. భగవంతుని లీలలు ప్రారంభమయ్యాయి. గోకులం అంతా ఆనందం, ఉత్సాహంతో నిండిపోయింది. కాని అదే సమయంలో కంసుడు భయంతో వణికిపోతున్నాడు. అతను రాక్షసులందరినీ పిలిచి ఆజ్ఞ ఇచ్చాడు, ఆ 8వ సంతానాన్ని ఏ రూపంలోనైనా చంపండి. అందులో భాగంగా ఒక భయంకరమైన రాక్షసి పుతన. గోకులంలో ఓ రోజు ఒక అందమైన స్త్రీ ప్రేమతో చిన్నారుల పట్ల చూపిస్తూ యశోద ఇంటికి అడుగుపెట్టింది. ఆమె మామూలు స్త్రీ కాదు. ఆమె రాక్షసి పుతన. ఆమె తన విషపూరిత వక్షోజాన్ని బిడ్డ నోటికి అందించింది. కాని ఈ బిడ్డ మామూలు కాదు. ఆయన పరబ్రహ్ముడు. కృష్ణుడు పాలను కాకుండా ఆమె ప్రాణాన్ని పీల్చసాగాడు. ఆమె కేకలతో ఆకాశమంతా మారుమోగింది. భూమి కంపించిపోయింది. పుతన రాక్షసి తన అసలైన రూపంలో శిలలా కిందకు పడిపోయింది. అందరూ ఆశ్చర్యంతో చూశారు. ఓ చిన్న బాబు ఓ రాక్షసిని సంహరించాడు. ఇది మామూలు బాబు కాదు, సాక్షాత్తు శ్రీమహావిష్ణువు. గోకులంలో పండుగ సందడి. పూజల నిమిత్తం శకటంపై సామాగ్రి ఉంచారు. బిడ్డ కృష్ణుడు ఒయలలో నిద్రిస్తున్నాడు. ఆ శకటంలో దాగి ఉన్నాడు శకటాసురుడు. ఆ రాక్షసుడు బండిని కదిలించి బిడ్డమీద పడేయాలనుకున్నాడు. అయితే ఓ చిన్ని పాదం ఊయలలో నుంచి పైకి ఎత్తబడింది. కృష్ణుడు తన పాదంతో బండిని తన్నాడు. ఒక్క తన్నుతో ఆ బండి భగభగలమే విరిగిపోయింది. శకటాసురుని ఆత్మదేహం విడిచి పారిపోయింది. గోపికలు కళ్ళు చెమ్మగిల్లాయి. భక్తితో తలలు వంచారు. ఇతడు మామూలు బాలుడు కాదు. ఇతడే శ్రీకృష్ణుడు, జగత్తు రక్షకుడు. యశోదమ్మ చిన్న కృష్ణుడిని ఒడిలోకి ఎత్తుకుని ప్రేమగా ఆటపాటలతో ఆడిస్తోంది.
అప్పుడే కృష్ణుడు హఠాత్తుగా భారంగా మారిపోతాడు. అయితే యశోదమ్మ విస్మయం చెంది ఆమె భయంతో అతన్ని నేలపై ఉంచుతుంది. అయితే అదే సమయంలో కంసుడు పంపిన మరో రాక్షసుడు తృణావర్తుడు ఒక బలమైన ధూళబొమ్మల తుఫానుగా మారి గోకులం వైపు వస్తాడు. అది తృణావర్తుడు. ఆ తుఫాను కృష్ణుడిని ఎత్తుకొని ఆకాశంలోకి ఎగిరిపోతుంది. అందరూ భయంతో ఏడుస్తారు. కాని ఆ చిన్న బాబు ఆ రాక్షసుని మెడను బిగించి పట్టుకుంటాడు. వారు ఇద్దరూ ఆకాశంలో పోరాడుతారు. చివరికి తృణావర్తుడు మునుపు ఎప్పుడూ లేని రీతిలో గాల్లో ఊపిరి పీల్చలేకపోయాడు. ఆ రాక్షసుడు కిందకి పడిపోతాడు. కృష్ణుడు మాత్రం నవ్వుతూ భూమిపై ఉన్నాడు. ఇతడు చిన్నవాడు కాదు. ఇతడే జగత్కాపుడు శ్రీకృష్ణుడు. గోకులంలో ఒక్కరోజు కూడా వెన్న దొంగతనానికి విడిచి ఉండేది కాదు. యశోదమ్మ జాగ్రత్తగా మట్టిపాత్రలో వెన్న పెట్టి పైకప్పుకు వేలాడదీసింది. అది చూసిన కృష్ణుడు చిన్న స్నేహితులతో కలిసి ఓ చిన్న పీఠాన్ని, దానిమీద మరొక పీఠాన్ని ఇలా ఎక్కుతూ చివరికి పైకి చేరాడు. వెన్న తీసుకుని నెమ్మదిగా తినడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో గోపికలు వచ్చారు. కృష్ణుని చూడగానే ఆశ్చర్యంతో నవ్వుతూ, ఓ చిన్న వెన్న దొంగ అంటూ అరుస్తున్నారు. ఆ బాబుకి వెన్న అంటే ఎంత ప్రేమో, మనందరికీ అతనిపైన అంత ప్రేమ. ఈ వెన్న దొంగ మామూలు బాబు కాదు. ఇతడే జగత్తు రక్షకుడు శ్రీకృష్ణుడు. గోకులం ఉదయం. యశోదమ్మ వెన్నను రుబ్బుతోంది. కృష్ణుడు వెన్న కోసం ఎదురు చూస్తున్నాడు. కాని ఆమె ఇవ్వలేదు. ఆ బాబు కోపంతో మట్టికుండలను పగలగొట్టాడు. వెన్నను తినేశాడు. పక్షులకు కూడా పెట్టేశాడు. యశోదమ్మ చూసి ఆశ్చర్యపోయింది. అతడిని పట్టుకోవడానికి పరుగెత్తింది. చిన్న కృష్ణుడు భయంతో పరిగెత్తాడు. చివరికి అమ్మ చేతికి చిక్కాడు. యశోదమ్మ తాడుతో కృష్ణుడిని రెండు మట్టికుండలకు మధ్య కట్టేసింది. తాడుతో బంధించబడిన శ్రీకృష్ణుడు నెమ్మదిగా నేలపై సాగుతూ చివరకు చెట్ల మధ్యకి చేరాడు. ఆ చెట్లు ఏవో కాదు, అహంకారంలో మునిగిపోయిన దేవతలుగా మారిన వృక్షాలు. బాలకృష్ణుడు తాడుతో పాటు చెట్ల మధ్యకి పోయిన క్షణమే వాటి శిఖరాలు నలిగిపోయాయి. శబ్దం చేస్తూ నేలకూలాయి. చెట్ల మధ్య నుంచి రెండు దివ్య జ్యోతులు బయలుదేరాయి. అవి కృష్ణుడికి నమస్కరించాయి. ఆ చిన్న బాలుడే వారికి మోక్షాన్ని ఇచ్చాడు.
శ్రీకృష్ణుడు దామోదరుడు అనే మహిమనామం పొందాడు. ఆ చిన్న తాడుతో బంధించబడిన అతడు బంధించలేని భగవంతుడు. అతడి బంధం ప్రేమ బంధం. అందుకే దామోదర లీలా ప్రేమ, భక్తి, అనురాగానికి చిరస్మరణీయంగా నిలిచింది. గోకులం పక్కన ప్రవహించే యమున అందాల నది, కాని విషంతో నిండిపోయినది. కాళీయుడు అనే నాగుడు ఆ నదిలో నివసిస్తున్నాడు. ఆయన ఊపిరి వల్ల పక్షులు పడిపోతాయి, జలాలు విషపూరితమవుతున్నాయి. చిన్న కృష్ణుడు ఇది చూసి నదిలోకి దూకాడు. కాళీయుడు కృష్ణుడిని చుట్టిపట్టి విషం కక్కాడు. కాని ఆ బాబు మామూలు కాదు. ఆయన కాళీయుని తలపైకి ఎక్కి తన్నుతూ నాట్యం చేస్తూ తలలన్నింటినీ త్రిప్పివేయాడు. ఆ తరువాత నాగపత్నులు భక్తితో విన్నపం చేశారు. కృష్ణుడు కాళీయుని క్షమించి వెళ్ళిపోవమన్నాడు. ఆ రోజు నుంచి యమునా నది మళ్లీ పవిత్రమైంది. కృష్ణుడు గోకులాన్ని కాపాడాడు. ఆ లీల కాళీయ మర్దనము. గోకులంలో ప్రతి సంవత్సరం ఇంద్రునికి పూజ జరిగేది. కాని ఆ రోజు కృష్ణుడు ప్రశ్నించాడు. ఇంద్రుడు మనం పూజించాల్సినవాడు కాదు, మన గోవులు, ప్రకృతి, గోవర్ధన పర్వతమే మనకు జీవనం ఇస్తున్నాయి. అందరూ కృష్ణుని మాటలు అంగీకరించారు. ఇంద్రుడు కోపించి వర్షం కురిపించాడు. ఉరుములతో గోకులం మునిగిపోయింది. అప్పుడు చిన్న కృష్ణుడు తన ఒక్క వేళ్లతో గోవర్ధన పర్వతాన్ని పైకి ఎత్తాడు. ఆ పర్వతం కింద ప్రజలందరూ సురక్షితంగా ఉన్నారు. 7 రోజులు వర్షం కురిసినా అందరూ కృష్ణుని ఆశ్రయించారు. చివరికి ఇంద్రుడు వచ్చి క్షమాపణ కోరాడు. కృష్ణుడు అహంకారాన్ని తొలగించి భక్తుల్ని కాపాడాడు. ఇది గోవర్ధన లీల. ధర్మానికి పరిపూర్ణత, భక్తులకు భరోసా. కృష్ణుడు మనకెప్పుడూ రక్షకుడే. చిన్నబాబు, కోమలమైన ముఖం, వెన్న తింటున్నవాడు. కాని ఆ బాబే పుతనని చంపాడు, తృణావర్తుడిని నేల కోరిగించాడు, నోటిలో విశ్వం చూపించాడు, కాళీయునిపై నాట్యం చేశాడు. తల్లికి చిన్న పాపలాంటివాడు, భక్తులకు పరమాత్మ. అతడి చిన్న చిన్న అడుగులు ఈ భూమిని పవిత్రం చేశాయి. బాలకృష్ణుడు చిత్తశుద్ధితో చూస్తే ప్రతి లీలలోనూ భగవంతుడే కనిపిస్తాడు. ఆయన నవ్వు మన చిత్తాన్ని కరిగిస్తుంది. ఆయన చూపు మన అహంకారాన్ని పగులగొడుతుంది.
ఇది బాలకృష్ణుడి మహిమ. మనందరి గుండెలో వెలిగే అక్షయ దీపం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.